Think నాకు ఇంట్రెస్ట్ ఈ క్వశ్చన్. లైక్ డాక్టర్ అంటే చాలా టైప్స్ ఉంటాయి, చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరెందుకు అసలు గైనకాలజిస్టే కావాలని అనుకున్నారు?
చిన్నప్పటి నుంచి నాకు మెడిసిన్ తప్ప అసలు వేరే ఫీల్డ్‌కి ఎలా వెళ్ళాలో కూడా తెలియదు. Because మా పేరెంట్స్ <chuckles> చూస్తూ ఇదే ఓకే. నేను రేపు పొద్దున్న నేను డాక్టర్.
So okay, mummy daddy inspiration.
ఆ! డెఫినెట్‌లీ. సో, ఇందులోనే ఆడుకోవడం, ఇక్కడ మా లైఫ్ అంతా కూడా హాస్పిటల్ ఎన్వైర్న్‌మెంట్‌లోనే జరిగింది కాబట్టి, ఇలాగే నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. అండ్ సర్జికల్ డిపార్ట్మెంట్స్ అంటే నాకు బాగా ఇష్టం. నాకు జనరల్ సర్జరీ ఆర్ గైనక్ అనుకున్నాను. ఇంకా గైనకాలజీకి వచ్చేసాను.
అంటే ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు డాక్టర్ ఎవరైనా కానివ్వండి, లైక్ ఆపరేషన్స్ చేయాలి, చాలా డెలికేటెడ్గా ఉంటాయి.
హ్మ్. అవును.
అంటే మనకు కొందరికి చిన్న బ్లడ్ చూసినా కూడా అసలు కళ్ళు తిరిగి పడిపోతాం.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటిది మీరు ఒక మదర్ అంటే ఒక సృష్టి చేస్తారు. అట్లాంటి టైంలో మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే ఆపరేషన్ చేసేటప్పుడు కానీ ఆ టెన్షన్ అది ఉంటుందా?
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇప్పుడంటే మీరు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నారు కాబట్టి ఫస్ట్ టైం అట్లా చేసినప్పుడు అట్లాంటి ఎక్స్పీరియన్స్ ఏదైనా మాకు చెప్పండి.
యాహ్! యాహ్! ష్యూర్. అసలు ఒక మనిషిని కట్ ఓపెన్ చేస్తాం మేము. కట్ చేస్తాం అబ్డోమెన్. సో, అసలు దానికి గట్స్ అయితే కావాలి సర్జన్ అవ్వడానికి.
యా.
ఎందుకంటే రేపు పొద్దున ఇప్పుడు ఎవ్రీ బాడీ is different. అసలు ప్రతి మనిషి డిఫరెంట్. లోపల బాడీ ప్రతి బాడీ కూడా డిఫరెంట్. సో, లోపల ఆహ్, అందరికీ ఇలాగే ఉండాలి. మనం మ్యాథమెటిక్స్ కాదు కదండీ, one plus one equal to two లాగా. సో, ఇక్కడ ప్రతి బాడీ డిఫరెంట్ కాబట్టి లోపల మనకి తెలియని ఎప్పుడు ఓల్డ్ డిసీజెస్ ఏమైనా ఉండొచ్చు. మనకి సర్ప్రైజెస్ చాలానే ఉంటాయి. సో, అలాంటిది we have to be ready to face all the challenges when we open the body. అట్లా ఒక ఒక డెలివరీ చేస్తుంటే అబ్డోమెన్ కట్ చేస్తామండి. లైకర్ వస్తుంది.
అవునవును
బ్లడ్ ఒక్కొక్కసారి కంట్రోల్ అవ్వదు.
అవును.
ఇవన్నీ ఎలా ఫేస్ చేయాలి? ఇవన్నీ వీటిని అన్నిటినీ ఎలా మనం కంట్రోల్ చేసుకొని పేషెంట్ స్టేబుల్ చేసుకొని, పేషెంట్ లైఫ్ ఇంపార్టెంట్. మన చేతిలో బేబీ లైఫ్ ఉంటుంది, పేషెంట్ లైఫ్ ఉంటుంది.
ఎస్ ఎస్
సో, ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకొని ఏ ప్రాబ్లం వచ్చినా రెడీగా ఉండేటట్టు చాలా అలర్ట్గా ఉండాలి. ఇది మిడ్ నైట్ జరిగినా కూడా ఇలాగే ఉండాలి. సో, అందులో మార్పు లేదు.
ఎస్, అవును, మాకు అదే అనిపిస్తుంది.
So, definitely challenging profession.
అంటే మీరు మిడ్ నైట్ అయినా కూడా, అంటే కొందరికి ఎట్లా ఉంటుందంటే పేషెంట్స్కి యాజ్ ఏ పేషెంట్ అరే ఏమవుతుందో ఏమవుతుందో పెయిన్ వస్తుంది అండ్ బేబీ ఎట్లా అవుతుందో, కొంచెం కొంచెం అయినా కూడా డెలికేట్గా ఉంటుంది అండ్ చాలా భయపడిపోతూ ఉంటారు, చాలా నర్వస్గా ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా నైట్స్ అయితే అదొక టెన్షన్ వస్తుంది, అరే ఎప్పుడు ఏమవుతుందో అని.
అవును. అవును.
సో అట్లాంటి సిచ్యువేషన్స్ అంటే మీరు ఏదైనా క్రిటికల్గా సిచ్యువేషన్ని ఫేస్ చేసింది ఏమైనా ఉందా ఎక్స్పీరియన్స్?
హ్మ్. హ్మ్. యాహ్! యాహ్! చాలా అండి. ఒక్కోసారి నైట్‌లో ఏ హెల్ప్ కూడా ఉండదు. ఇప్పుడు మనం అవేక్‌గా ఉంటామండి. బయట వాడు అవేక్‌గా ఉండ అంటే బ్లడ్ బ్యాంకే గానీ, లేకపోతే వేరే హెల్ప్ కావాలంటే ఇంకొక సర్జన్ వాళ్ళు కూడా వాళ్ళ state of mind కూడా మనలాగా ఉంటుందని ఎక్స్‌పెక్ట్ చేయలేం కదండీ.
Yes yes yes
వాళ్ళు పడుకొని ఉంటారు. లేకపోతే ఔట్ ఆఫ్ స్టేషన్ ఉండుంటారు. సో, ఇలాంటి సిట్యుయేషన్స్‌లో మిడ్ నైట్ కేసెస్ వస్తే ఎవరికైనా కూడా కొంచెం ఆ టెన్షన్, భయం అనేది ఉంటుంది. దాని తర్వాత అంటే స్మూత్‌గా ఎళ్ళిన తర్వాత పేషెంట్స్ సేవ్ అయిన తర్వాత అంతా కూడా కేర్‌ఫుల్‌గా మానిటర్ చేస్తాము.
ఆహ్, ఆ తర్వాత వచ్చిన రిలీఫ్ is wonderful.
నిజంగా అంటే ఆ మాత్రం గట్స్, ఆ మాత్రం కాన్ఫిడెన్స్ మీ పైన మీకుంటే గానీ అన్నీ చేసుండకపోవచ్చు.
హ్మ్.
అండ్ అంత కాన్ఫిడెంట్‌గా, అంత క్లియర్‌గా అంటే నిజంగా మీరన్నట్టుగా రెండు ప్రాణాలు మీ చేతుల్లో ఉంటాయి.
అవును. మిడ్‌నైట్ కూడా చాలా కేసెస్ మేము సేవ్ చేస్తూ ఉంటామండి. ఆహ్, హిమోగ్లోబిన్ త్రీ, ఫోర్ అంత అంటే చాలా మనకి అట్‌లీస్ట్ ఒక టెన్ అన్నా ఉండాలి మనకి సర్జరీకెళ్ళాలంటే.
ఓకే.
అలాంటిది లోపల ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీస్ అని వస్తున్నాయంటే గర్భసంచిలో కాకుండా పక్కన ట్యూబ్‌లో రావడం, అది రప్చర్ అవ్వడం, అది పేషెంట్‌కి తెలియకపోవడం, ఆర్ ఊరికే పెయిన్ వస్తుంది ఏంటి అనేది ఆ టైంలో డిటెక్ట్ అవ్వడం.
అవును. అవును. అవును.
సో, అబ్డామెన్ ఓపెన్ చేస్తే మొత్తం బ్లడ్ బ్లడ్ షెడ్ ఉంటుందన్నట్టు. ఇంకా అలాంటి వాళ్ళని కూడా ఎంతో మందిని సేవ్ చేసాం. అంటే ప్లాసెంటాస్‌లోంచి బ్లీడ్ అవుతూ ఉంటారు. లేకపోతే అబ్రప్షన్ అంటే ప్లాసెంటా ముందే డెలివరీ కంటే ముందే విడిపోయి లోపల ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతుంది. High B P patients fits throw చేస్తూ ఉంటారు. రకరకాల కాంప్లికేషన్స్ వస్తుంటాయి. ఇవన్నీ డెఫినెట్‌లీ ఛాలెంజింగ్. కానీ వాళ్ళు at the time of discharge వాళ్ళు హ్యాపీనెస్ అసలు మనం ఒక లైఫ్ సేవ్ చేసామంటే అది చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. చదువుకుందంతా కూడా మనకి ఓకే ఇప్పుడు యూజ్ అయింది. ఓకే మనం న్యాయం చేస్తున్నాం అనిపిస్తుంది.
Thank you అండి. Thank you. Madam మీరు అసలు అంటే మేడం డాక్టర్ అయ్యారు. మీరు అడ్మిన్ అయ్యారు. అంటే మీకెందుకు ఇటు సైడ్ రావాలని అనిపించింది? ఎందుకంటే ఫ్యామిలీ ఇద్దరు మమ్మీ, డ్యాడీ ఈ ప్రొఫెషన్‌లోనే ఉన్నారు. ఇక్కడే ఉన్నారు. మీకెందుకు అటు సైడ్ ఎళ్ళాలని అనిపించింది?
చేంజ్ అనేది కాన్స్టెంట్ అని చెప్తాం కదా, అంటే ఏదో ఒక చేంజ్ ఉంటూనే మనం కూడా ముందుకెళ్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
సో అలానే చిన్నప్పటి నుంచైనా ఏది అలా అలానే ఉండడం కాకుండా ఇంకా కొంచెం బాగుంటే బాగుంటుంది, ఇది ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేస్తే బాగుంటుంది, ఇటు సైడ్ ఇంకా ఇంప్రూవ్ చేస్తే బాగుంటుంది అని అలా చూస్తూనే నేను పెరిగాను. సో దీనికి నాకు తగ్గ ఎడ్యుకేషన్ ఎంబీఏ.
హ్మ్.
సో అందుకే బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేశాను. చేశాక మా హాస్పిటల్కి వచ్చినప్పుడు నేను మీకు ముందుగా చెప్పినట్టు థర్టీ బెడెడ్ ఉండే అనమాట.
అవును.
అండ్ ఇక్కడ మన ఏరియాలో అప్పటికి అంత ఫెసిలిటీస్ లేకుండే, ఎన్ఐసియు అంటే పిల్లల్ని చూసుకునే ప్రాపర్గా చూసుకోకపో చూసుకునే సెటప్ లేకపోవడము, పెద్ద పెద్ద ఐసీయూస్ లేకపోవడము, వెంటిలేటర్స్ లేకపోవడం, ఇలా చాలామంది ఇక్కడ నుంచి స్ట్రోక్స్ వచ్చినా కూడా ఎక్కడికో దూరం, అంటే మనం ఉండేది వనస్థలిపురంలో, ట్రావెల్ చేయాలంటే వన్ అవర్ టూ అవర్స్ పట్టేది.
ఓకే. ఓకే.
ఇంత మధ్యలో పేషెంట్కి ఏమైనా అయినా ప్రాబ్లం అయిపోతుండే. సో ఇవన్నీ చూసి లేదు మన దగ్గరే ఎక్స్పాండ్ చేద్దాము అన్న ఉద్దేశంతోనే మేము అందరం కలిసి పనిచేసాము. సో అలానే మెల్లమెల్లగా ఐసీయూ స్టార్ట్ చేసాము, పెద్ద పెద్ద వెంటిలేటర్స్ తెచ్చాము. అక్క చెప్పినట్టు మదర్ బేబీ ఫాదర్ ఫ్యామిలీ ఆనందమే టు the next level అండి. అండ్ ఈవెన్ ఐసీయూస్లో కూడా చాలామందిని సేవ్ చేసాము, పెద్ద పెద్ద సర్జరీస్ చేసాము. అంటే అవసరాన్ని బట్టి ఒక్కొక్కటి మా డిపార్ట్మెంట్ యాడ్ చేసుకుంటూ పోయామన్నమాట. ఐసీయూలో ఉన్నారు, వాళ్ళని ఎక్కడికి షిఫ్ట్ చేయలేము, అర్జెంట్గా డయాలసిస్ అవసరం పడుతుంది, సో డయాలసిస్ మెషిన్ తేవడము. సో ఇదంతా ఫ్యామిలీ సపోర్ట్ లేనిది ఎవరు ఏమీ చేయలేము అలా అనమాట. ఒక్కొక్కటి అలా యాడ్ చేసుకుంటూ పోయి ఇప్పుడు ఇంత hundred bedded hospital with every facility now we have at door step అండి.
అండ్ మీరు నిజంగా అంటే మీకు ఆ ఆలోచన లేకుండా మీరు డాక్టర్ అయిపోయి ఉంటే డాక్టర్ అయ్యే వాళ్ళేమో కానీ ఇంత పెద్ద హాస్పిటల్ వచ్చేది కాదేమో. అంటే లైక్ Thirty నుంచి హండ్రెడ్ బెడ్స్ అయ్యాయంటే అండ్ ఇంత మంచి స్టాఫ్ అన్నీ ఉన్నాయి.
Yes.
మీరు ఇప్పుడు చెప్పినట్టు వెంటిలేషన్స్, నిజంగా ఇదొక మంచి విషయం అనుకోవచ్చు.
Yes.
అంటే మీరిద్దరిని చూస్తుంటే ఇప్పుడు లైక్ లవకుశుల్లాగా అనిపిస్తున్నారు, ఫీమేల్ లవకుశుల్లాగా కుశుల్లాగా అనిపిస్తున్నారు.
<chuckles> Female operation.
ఎందుకంటే ఇద్దరు ఉండాలి అసలు.
And డెఫినెట్లీ పేరెంట్స్ విజన్ అండి.
ఓకే,
వాళ్ళు చేయాలనుకున్నారు. వాళ్ళు మా ముందు ఇది ఇది చేయండి, వీళ్ళకి ఇది అవసరం ఉంది, మన మన ఏరియాలో మన వాళ్ళకి ఇది అవసరం ఉంది అని వాళ్ళు చెప్పడము, మేము అది కళ్ళు మూసుకొని ఫాలో అవ్వడం అంతే. సో బ్రెయిన్ మోస్ట్లీ వాళ్ళదే ఉంటుంది. We are executing it. అంటే ఎక్కడ ఏం తప్పులు జరగకుండా అందరికీ అన్ని సర్వీసెస్ అందుబాటులో, మన ప్రైసింగ్ తక్కువ కానివ్వండి, సర్వీస్ ఎక్కువ కానివ్వండి, అందరికీ అన్నీ అందుబాటులో ఉండే ఉండే విధంగా చూసుకోవడం మా రెస్పాన్సిబిలిటీగా మేము తీసుకున్నాము.
లవ్లీ అండి. అంటే మీ మనసు మాకు అర్థమవుతుంది. అంటే ఎంత డెలికేటెడ్ విషయాల్ని కూడా మీరు ఇంత బాగా తీసుకొని, అండ్ మీరు కూడా చాలా డెలికేటెడ్గా కనిపిస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
<laughs> డాక్టర్స్ అంటే పక్కన పెట్టండి, మీరు కూడా అడ్మిన్ అయ్యి ఉండి కొందరు అంటే చాలా టఫ్గా ఉంటారు, ఇస్తాయండి డబ్బులు ఇస్తేనే చేస్తాం, లేదంటే మాకు అవసరం లేదు అని పంపించే వాళ్ళు కూడా ఉంటారు.
అవును. అవును.
సో మీరు కూడా ఇంత బాగుండడం అనేది నిజంగా చాలా మందిని అట్రాక్ట్ చేస్తుంది.
Thank you.
ఈ విషయం నన్నైతే చాలా బాగా అట్రాక్ట్ చేసింది.